మన మాతృభాషను గౌరవిద్దాం, కాపాడుకుందాం. తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు.
తెలుగు మన గర్వం. తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు.
తెలుగు మన మాటలని మాధుర్యం చేస్తుంది. తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు.
మాతృభాషని కాపాడటం అంటే సంస్కృతిని కాపాడినట్లే. తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు.
తెలుగు భాష మన సంస్కృతి, దాన్ని గౌరవిద్దాం. తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు.
ప్రపంచంలో మధురమైన భాషలలో తెలుగు భాష అగ్రగణ్యమైనది. అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు.
మనం తెలుగు వాళ్ళమని గర్వంగా చెప్పుకుందాం. అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు.
తెలుగు తల్లి జయహో. తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు.
తెలుగు భాష మన జీవన సారథి, దానిని ఎల్లప్పుడూ గౌరవిద్దాం. తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు.
మాతృభాషలో మమత ఉంటుంది. తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.